నేను Tummala Harish, ex Indian Air Force, అంటే ఎక్స్ సర్వీస్ మెన్. ఈరోజు ఇలా మన కమ్మ వాళ్ళు వచ్చేసి మనం పార్టీ అంటే ఈ పార్టీ తెలుగుదేశం ప్లస్ ఎమ్మెల్యే గారికి మేమందరం సపోర్ట్గా ఉన్నాము అని శీల పరీక్ష చేయించుకోవడం నిజంగా ఇది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే మనందరం వచ్చేసి తెలుగుదేశం పార్టీకే చేసాం. ఇక్కడ ఏంటంటే పార్టీ క్యాండిడేట్ ఇద్దరు వేరు వేరు కాదనమాట. పార్టీ మనందరం పార్టీ వాళ్ళు అంటే ఇంచుమించు ఎమ్మెల్యే గారు మనం సపరేట్గా ఈరోజు మనందరం వచ్చేసి మనం ఎమ్మెల్యే గారితో ఉన్నాము అని మనం ఇక్కడ వచ్చేసి మన పెద్దలందరూ చెప్పుకోవాల్సి వస్తుందంటే ఎందుకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. కానీ ఈ మధ్య జరిగిన నాకు ఎమ్మెల్యే గారితో ఉన్న పరిచయం సుబ్బానాయుడు గారితో నేను చేశాను. ఎందుకంటే మాది అదే ఊరు, నాకు ఇంచుమించు బంధు బాబాయ్ అవుతాడు. కానీ ఏ రోజు బాబాయ్ అనలేదు. ఎందుకంటే పార్టీ పరంగా ఇందాక ఇందాక చెప్పినట్టు అన్ని వర్గాల వారు సుబ్బానాయుడు పక్కన ఉంటారు కాబట్టి మళ్ళీ కమ్మవారి రిలేషన్ ఏంది అనే వసద్దని చెప్పేసి ఏ రోజు బాబాయ్ అన్న బాబాయ్ అనలేదు. నేను అన్నను అన్న అని నేను పిలిచేవాడిని. కానీ పార్టీ పరంగా సుబ్బానాయుడు గారు బాగానే చేశారు. సరే, అదొక సెక్షను. ఈరోజు ఆయన లేరు మన మధ్య, చాలా ఆ కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాము. పోతే ఇంక మన ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే ఎమ్మెల్యే గారితో కూడా నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన నేను నియోజకవర్గ రాజ్ కుమార్ సారే నాకు ఆర్టీఎస్ కోఆర్డినేటర్, నియోజకవర్గ ఆర్టీఎస్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తున్నాను. మీ క్లస్టర్ కానీ బూత్లు కానీ ఏవైతే ఉన్నాయో దాని విధంగా మేడం ట్రైనింగ్ ఇచ్చి సార్ దగ్గర నన్ను ప్రోత్సహించి ఆ పోస్ట్ ఇచ్చారు. దానికి తగ్గట్టు ట్రైనింగ్ కూడా మేడం గారు ఇచ్చారు. దానికి తగ్గట్టు న్యాయం నేను చేశాను అనుకుంటున్నాను. కృష్ణారెడ్డి గారికి ఎప్పుడైతే టికెట్ అనౌన్స్ చేశారో సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈ విధంగా ఆర్టీఎస్ కోఆర్డినేటర్ నేను, మీరు ఈ విధంగా జనాలకి మీరు తెలుసు కానీ మీరు అంతకుముందు ఏమైతే సేవలు చేశారు అంటే జలదంకిలో సార్ సేవా కార్యక్రమాలు చేశారు, అది నేను అడిగి ఆఫీస్లో మనోజ్ దగ్గర తీసుకొని మీరు ఏ విధంగా పంచారు అంటే మీరు ఒక విధంగానే కావాలి మీరు తెలుసు అండి, జలదంకిలో ఈ విధంగా మీరు చేసినవన్నీ ఏవైతే వాటర్ బాటిల్ పంచారో జనాలకి అది క్రియేట్ చేసి త్రూ ఆర్టీఎస్ ద్వారా జనాల్లో పంపించాం. దాని తర్వాత సార్తో కూడా నేను చాలాసార్లు నేను కలవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మాది స్వస్థలం దామారం అనమాట. దామారంలో ఎయిర్పోర్ట్ గత పదిహేను సంవత్సరాలుగా మన గవర్నమెంట్ అంతకుముందు వచ్చింది, తర్వాత వైసీపీ వచ్చింది. ఏ నాయకుడు, నేను ఓపెన్గా చెప్తున్నానండి. ఇంకోటి ఏంటంటే నాకు ఉన్న జనాలు ఏంటంటే హరీష్ ఉన్నదన్నట్టు మాట్లాడతాడు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు నేను డిఫెన్స్లో పనిచేసి వచ్చాను. ఒకరు అటు కానీ ఇటు కానీ ఒకరు ముఖాభావం కానీ ఒకరు పొగడ్డం కానీ ఏదన్నా ఉన్నదన్నట్టు మాట్లాడుతున్నాను. ఫస్ట్ కృష్ణారెడ్డి గురించి మాట్లాడుతున్నాను, మన ఎమ్మెల్యే గురించి. సారు నేను గత పదిహేను రెండు వేల పదిహేనులో రిటైర్డ్ అయ్యాను. రెండు వేల పదహారు నుంచి దావారం ఎయిర్పోర్ట్ విషయం వచ్చింది. ఎంతోమంది ఎమ్మెల్యేలు ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర అతి క్లోజెస్ట్. ఎందుకంటే ఆడ ఉన్న ఏడు వందల ఎకరాలలో ఇంచుమించు మా కుటుంబానికే యాభై అరవై ఎకరాలు పెద్ద భాగం అనమాట. మాది, మా అత్తగారిది, మా బాబాయ్ వాళ్ళది. చాలాసార్లు మేము ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు వాటాలు అడిగారు, అదిగో అయిపోద్ది ఇదిగో అయిపోద్దని. అప్పుడు సుబ్బానాయుడు గారు వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఈవెన్ మన గవర్నమెంట్లో అప్పుడు తెలుగుదేశం అనేది ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మన ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా కానీ ఏ గవర్నమెంట్లో జరగల, అందరూ మాకంతా మాకెంత అనేది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిందే. కృష్ణారెడ్డి గారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ఎయిర్పోర్ట్ మళ్ళీ అక్కడే దామారంలోనే ఉంటుంది అని చెప్పిన తర్వాత కృష్ణారెడ్డి గారికి కృష్ణా సార్ దగ్గరికి దామారం రైతులందరం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత Is the only N M L A district collector దగ్గరికి కలెక్టర్ దగ్గరికి దాదాపు హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ అన్నది మాది అపాయింట్మెంట్, ముక్కాలు గంట మాట్లాడి మా జీవోలన్నీ చేసి సార్ ఈ విధంగా రైతులు అని చెప్పేసి నేను గత పదిహేను సంవత్సరాలుగా ఏ ఎమ్మెల్యే కూడా అంటే డిస్టిక్ కలెక్టర్ వరకు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అక్కడ వరకు. దాని తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఒక్క రూపాయి ఏ నాయకుడికి ఏ అధికారులకి మధ్యలో ఏ నాయకుడికి కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమైతే మీ రూపాయి మీ వరకే ఇంత చెక్ అని చెప్పేసి ఎక్కడ ఎవరిని మిగతా ఎంతమంది నాయకులను ఉన్నా ఎవరిని అలో చేయకుండా direct between M L A and Damavaram రైతులు మా మధ్య ఇది జరిగిందనమాట. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ డైరెక్ట్గా దాంట్లో నేను ఉన్నాను కాబట్టి ఎక్కడ అవినీతి అంటే కొంతమంది సార్ అక్కడ సార్ ఇక్కడ అంటారు. సో రాజకీయంలో ఉన్నప్పుడు ఏంటంటే సరే వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు అంటాం అక్కడ తీసుకున్నారు, ఏదో దామవరంలో కూడా ఈ మధ్య ఏదో వచ్చింది, నేను దాంట్లో డైరెక్ట్గా ఉన్నాను కాబట్టి ఒక్క రూపాయి మధ్యలో ఏ మండల నాయకులు కానీ ఎవరిని సార్ అలో చేయలేదన్నమాట. ఏమున్నా ఇంటరాక్షన్ బిట్వీన్ ఆర్డీఓ గారు, district collector and M L A and Damavaram రైతులు. దాంట్లో పమిడి సార్ కూడా ఉన్నారు, రెండు మూడు సార్లు సార్ కూడా వచ్చారు. సో ఆ విధంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఇంత అంటే తుమ్మలపెంట రోడ్డు చూశారు, ఇవన్నీ మనం అభివృద్ధి అని మాట్లాడుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు మనం అందరం కొంచెం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది? అరే కమ్మ సంఘం దూరం అయ్యారు, కమ్మలు దూరం అయ్యారు. దాంట్లో వచ్చేసి కొంతమంది ఇప్పుడు సార్ ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు. సుబ్బానాయుడు విషయమే చూద్దాం. సుబ్బానాయుడు సార్ ఫస్ట్ నుంచి ఎమ్మెల్యే కాదు, ఆయన ఏం పెద్ద ఫస్ట్ నుంచి ఒక మండల స్థాయి నాయకుడు, అంతకుముందు ఇన్ఛార్జ్ రానంత వరకు కూడా ఓకే సరే ఏదైతేనేమి సరే సరే అది ఇంతమంది పెద్దోళ్ళు కూర్చొని రాజీ కనుక చేసుంటే అసలు ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయమే కాదు. సో దాన్ని ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఆ రోజు ఎందుకనో నాకు అర్థం కాలేదు, కానీ అంటే నా పర్సనల్ విషయం చెప్తున్నాను, ఇంతమంది నాయకులు ఉండి ఇంతమంది సీనియర్స్ ఉండి ఎమ్మెల్యే గారికి ఆయనకి సరే ఏం వచ్చినా కానీ ఈ లెవెల్లోనే అయిపోయి ఉంటే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను. ఇంకోటి కూడా దీనికి బీజం పడింది ఇరవై ఆరో వార్డులో మన్నం సార్ గురించి. ఆ రోజు కూడా నాయకులందరూ ఇక్కడే ఉన్నారు, సార్కి అత్యంతమైన క్లోజు. ఆ రోజు కూడా ఏమైతే మాటలు జరిగి అంటే ఎక్కడి నుంచి కమ్మ అనేది బీజం పడింది, ఎందుకని మనకి ఈరోజు మాట్లాడుకునే స్థితి వచ్చిందంటే కొన్ని అంటే ఒక ఎమ్మెల్యే గారు అంటే మన ఒక క్యాస్టే కాదు, చాలామంది ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు, ఇంతమంది కమ్మోళ్ళు ఉన్నారు. ఇప్పుడు సార్ చెప్పింది నిజమే, సార్ పక్కన ఎవరెవరు ఉన్నారు, గుత్తికొండ కిషోరు, రాజ్ కుమార్ సార్, చుట్టూ ఐదుగురు పవర్ఫుల్ పోస్టులు చూసుకుంటే కమ్మోళ్ళే ఉన్నారు. మిగతా పార్టీలు ఎవరైతే ఉన్నారో అంటే మిగతా నాయకులు కానీ ఎవరన్నా కావచ్చు, వాళ్ళు కుళ్ళు ఉండొచ్చు, సంథింగ్ మేబీ ఇంకేమన్నా మా చెప్పు ఉండొచ్చు. ఈ పొరపిచ్చాలనేది లేకుండా అంటే నా పర్సనల్ రిక్వెస్ట్, ఇంతమంది నాయకులు ఉన్నారు కాబట్టి సార్ ఈ విధంగా ఈ విధంగా అని చెప్పి చూసి కనుక్కుంటుంటే ఈరోజు ఏమైతే అంటే ఎక్కడో దగ్గర నిప్పులు ఏందో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇది లేకపోతే ఈరోజు అసలు మనం అనుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఏ కాస్ట్ ఈ విధంగా మీటింగ్ పెట్టి ఈ విధంగా మనం చెప్పుకోవాల్సిన శీల పరీక్ష దేనికండి? మనకి మనం పార్టీకి చేస్తున్నాం, మనం చేయలేదా? ఐదేళ్ళు ఎన్ని చేసాం? కమ్మోళ్ళల్లో వందకు వంద అంటే తొంభై తొమ్మిది ఓట్లు మనమే వేసేది, అంటే మన సామాజిక వర్గంలో చెప్తున్నాం. అంటే మిగతా క్యాస్ట్లో సెవెంటీ ఉండొచ్చు, ఎయిటీ ఉండొచ్చు, కానీ కమ్మ వాళ్ళంటే ఇంచుమించు మనం మన స్ట్రెంత్ పదివేలు అయితే ముప్పై వేలు మనం చేసి అంటే అంటే కమ్మ వాళ్ళంటే అలా ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడ మీటింగ్లు పెట్టి సొంత డబ్బులు పెట్టుకొని పార్టీ కోసం చేస్తాం మనం. అటువంటప్పుడు మనం ఈరోజు ఎందుకని సార్ మేము మీ పక్కే మీ పక్కే అని ఎందుకని మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఈరోజు? ఏంటి ఆ దౌర్భాగ్యం మనకి?
ఇది ఎక్కడంటే సార్కి ఎక్కడికి ఎవరైతే మనల్ని గ్రూప్ క్రియేట్ చేస్తున్నారో దయచేసి అటువంటి వాళ్ళని, సార్ సీనియర్స్ ఉన్నారు, ఎప్పుడు ఆయన పక్కన ఉంటారు, సార్ ఇది స్థితి ఇది స్థితి ఏమన్నా ఒకవేళ సపోజ్ నేనే ఎవడన్నా పోయి చెప్పాడండి, సార్ పలానా హరీష్ ఎమ్మెల్యే గురించి ఇలా అన్నాడు, నన్ను ఇప్పుడు సార్ ఎమ్మెల్యే గారు ఒకవేళ ఆయన బిజీ టైంలో నన్ను పిలవకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు, నన్ను ఇండివిజువల్గా హరీష్ నువ్వు రా ఏంటి ఈ విధంగా వస్తుంది అని అక్కడే ప్రాబ్లం మనం క్లియర్ చేస్తే ఈరోజు మనం ఈ విధంగా మాట్లాడుకోవాల అవసరం రాదని అనుకున్నారు. భవిష్యత్తులో కూడా ఎవరన్నా వేరే వాళ్ళు అన్నారు అంటే అక్కడికి కాకుండా పెద్దవాళ్ళందరూ కూర్చున్నారు, దయచేసి నా రిక్వెస్ట్ వాళ్ళతోటి ఏమయ్య ఇప్పుడు ఈ ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం సమావేశం పెట్టి మనం చర్చించుకోవాల్సి వస్తుంది. గోటుతో పోయేదాన్ని గొడ్డలు తెచ్చుకొని లేదండి మేమందరం ఎమ్మెల్యే పక్క అని చెప్పుకోవాల్సిన స్థితి వస్తుంది ఈరోజు యూట్యూబ్లో కానీ. సో భవిష్యత్తులో ఈ విధంగా రాకుండా దాన్ని అంతవరకు పోకుండా పెద్దలు ఎంతమంది ఉన్నారు, దయచేసి ఆ విధంగా ఉండి మమ్మల్ని ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వస్తే పిలిచి ఈ విధంగా అక్కడే కానీ క్లియర్ చేయగలిగితే మనకు కానీ మన పార్టీకి కానీ దీనికి కానీ భవిష్యత్తు ఉంటుందని అనుకుంటున్నాను. తప్పుగా ఏమైనా మాట్లాడుంటే క్షమించండి.